హాయ్ దోస్తులు, నేను ఇలా వంట చేస్తున్నా. మా అమ్మ అయితే చిన్న పొయ్యి పెట్టింది. చిన్న బగోన్ పెట్టి నూనె పోసి ఆవాలు వేసిన, తర్వాత చిన్న చిన్న ఉల్లిపాయలు వేసిన, తర్వాత అయితే ఒక చెంచాడు పసుపు వేసుకుంటున్నా. వేసుకున్నాక ఒక అయితే చెంచుతో కలుపుకుంటున్నా. పొగ అంతా నా ముఖం మీదకి వస్తుంది. ఇక మంచిగా కలుపుకున్నా. ఇక మంచిగా పచ్చ కలర్ అయింది. <laughs> నేను ఏం కూర వండుతున్నానో చెప్పలేను కదా, టమాటా కూర వండుతున్నా. ఇక టమాటాలు అయితే వేసుకున్నా. ఇంకొన్ని పల్లెలు మిగిలినాయి, ఉల్లిపాయ ముక్కలు కూడా మిగిలినాయి, వాటిని కూడా వేసుకున్నా. మొత్తం ఒకసారి కలుపుకుంటా మంచిగా. దోస్తులు, టమాటా కూర ఉడుకుతుంది. నాకు కూర కావాలంటే మా ఇంటికి ఆమేసుకుని రారి. నేనైతే టమాటా మంచిగా ఉడుకుతుంది చూడు, ఎంత మంచిగా ఉడుకుతుందో. పొయ్యిలో ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలి కావలసినంత. నేనైతే ఉప్పు వేసుకుంటున్నా. ఇప్పుడు కలుపుకోవాలి. ఉప్పు వేసినాక టమాటా ముక్కలు ఇట్లా మంచిగా కలుపుకున్నాక కారం వేసుకోవాలి. కారం వేసుకుంటున్నా. కారం తక్కువ వేసుకోవాలి, ఉప్పు ఉప్పు అవుతుంది కదా, అందుకే కారం వేసుకొని మూత పెట్టుకుంటాను. కారం వేసుకొని కలుపుకోవాలి. ఈ కూర అయితే అయిపోయింది, టమాటా కూర. పొయ్యి అయితే మంట పెడుతున్నా.